ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. పాత మంగళగిరిలో శ్రీ భద్రావతి సమేత భావన ఋషి స్వామివారి కళ్యాణ మహోత్సవ అనంతరం పదహారు రోజుల పండుగను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, రాష్ట్ర పద్మశాలీయ corporation chairman Nandam Abaddayya, A P M S I D C chairman Chillapalli శ్రీనివాసరావులను committee సన్మానించింది. సంఘం నాయకులు పాలా శ్రీనివాస్, జగ్గారపు శ్రీనివాస్, పెదశ్రేష్ఠులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భద్రావతి సమేత భవనాథ స్వామి గారి పాలక మండలి పాలక మండలి సభ్యులకు, అధ్యక్షులు శ్రీ పాల శ్రీనివాసరావు గారికి, అలాగే మిగతా సభ్యులకి, అలాగే చిన్నారులు అందరికీ, అలాగే పాత mangalagiri మన కుల బాంధవులందరికీ, అలాగే నాతో పాటు వేదిక పెద్దలందరికీ, ఇది మాకు సన్మానం చేశారంటే మాకేదో చేసినట్లు కాదు, మనందరికీ చేస్తున్నట్లే. ఈ రోజున మన గత ఐదు సంవత్సరాల్లో ఒక భవిష్యత్ తరం వెనకబడిపోయిన దానికి మాతో పాటు మీరంతా కూడా ఎలక్షన్లో పోరాటం చేసి మంగళగిరిలో శ్రీ లోకేష్ గారిని, అలాగే రాష్ట్రంలో జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వాన్ని మీరందరూ కలిసి పోరాడి ఆశీర్వదించి గెలిపించారు. దానిలో భాగం మీరు మీరు కూడా ఉన్నారు. అందుకే చెప్తా ఉన్నాం, మీరంతా మనందరికీ సన్మానమే. అలాగే మన పాత mangalagiri పద్మశాలిలో మనం అంతా కూడా ఇప్పుడే పెద్దలు లక్ష్మణరావు గారు చెప్తా ఉన్నారు, ఒక కట్టడిగా అంటే మనం
పాత మంగళగిరిలో వేంచేసినటువంటి భద్రావతి సమేత భావనాథ స్వామి యొక్క కళ్యాణం అంగరంగ వైభవంగా ఈ మధ్య మనం ఎంతో ఘనంగా చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు స్వామివారి యొక్క పదహారు రోజుల పండగ కార్యక్రమం ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి దీనికి ఈ యొక్క సందర్భంగా మరి నాకు మరి తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి గారికి, అదేవిధంగా మరి మెడికల్ కార్పొరేషన్ చైర్మన్ తమ్మిశెట్టి చిలపల్లి శ్రీనివాసరావు గారికి ఈ సంఘం తరఫున మాకు సన్మానం చేయటం మరి చాలా సంతోషం.
భావన స్వామి దేవస్థాన నిర్మాణమై తమ్మిశెట్టి రామకృష్ణ గారి ఏదైతే దేవస్థానానికి ఫస్ట్గా స్టార్ట్ చేసి మొదలుపెట్టిన కార్యక్రమానికి ఆ కార్యక్రమాన్ని మన ఇప్పుడు భద్రావతి సమేత భవనస్వామి పాలక మండలి మొత్తం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏది తప్పిపోకుండా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన మా మామయ్య గారి తోటి ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి చిన్నారులు ఎంతో శ్రద్ధతో కూచిపూడి నాట్యం చేసిన సందర్భం మనం చూసాము. ఎప్పుడు ఎందుకంటే మనమంతా ఈ రోజున పురాణాలు అన్నీ మర్చిపోయిన సందర్భంలో కూడా రామాయణ కథలు, అదే చిన్నారి కృష్ణుడి కథలు వీళ్ళంతా ద్వారా తెలుసుకొని భావి తరాల వారికి కూడా తెలియజేస్తున్నందుకు వాళ్ళందరికీ నా హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పాలక మండలి సభ్యులంతా మాకు చిరు సన్మానాన్ని తయారు చేసి చేసి చెప్పాము అన్నప్పుడు ముందుగా నాకైతే గుర్తుగా వచ్చింది మా మామయ్య గారు చేసిన.
మరి ఈ సంవత్సరం కూడా చాలా చక్కగా స్వామివారి కళ్యాణం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం మాకు సంతోషం ఏంటంటే మరి పద్మశాలియ స్టేట్ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్గా నందా ఉపాధ్యాయ గారికి మన యొక్క పాత mangalagiri వాసికి ఇవ్వడం చాలా సంతోషం. అలాగే మా యొక్క సంఘంలో మరి మాజీ అధ్యక్షులు వారు శ్రీ తమ్మిశెట్టి రామకృష్ణ గారు మన యొక్క సంఘానికి ఎంతో వారి యొక్క జీవితాన్ని దారపోసి కృషి చేస్తున్నారు. వారి కోడలు అయినటువంటి శ్రీమతి తమ్మిశెట్టి జానకిదేవి గారికి మరి టీటీడీ బోర్డులో సభ్యురాలుగా రావడం చాలా చాలా mangalagiri ప్రజలందరూ కూడా చాలా సంతోషించారు. ఒక కైంకర్య వారు వ్యవహరిస్తున్నారు. మరి వారి యొక్క సేవాభావంతో ప్రతి సంవత్సరం కూడా చిన్నారుల చేత మరి ఈ యొక్క కూచిపూడి జానపద నృత్యాల కార్యక్రమం వారి కైంకర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారికి సభాముఖంగా అభినందనలు తెలియజేస్తున్నారు.
mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా మూడవ రోజైన గురువారం స్వామివారు శేషవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివార్లను దర్శించుకున్నారు. పూజారి మహేష్ కుమార్ శర్మ, పురోహితులు శ్యామసుందర్ శాస్త్రి పూజలు నిర్వహించారు. ఉత్సవానికి పట్టణానికి చెందిన గోలి పున్నారావు, నాగేశ్వరరావు, సాంబశివరావు, శ్రీనివాసరావు కైంకర్యపరులుగా వ్యవహరించారు. అనంతరం ఉత్సవ విశిష్టతను అర్చకులు వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో శివాలయ సీతారామ కోవెల మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్లు బొగ్గి కోటేశ్వరరావు, వాకా మంగారావు తదితరులు పాల్గొన్నారు. దేవస్థాన ఈవో జేవి నారాయణ పర్యవేక్షించారు.
Mangalagiri Emmanuel church వద్ద మూడు రోజుల పాటు జరిగిన ఉజ్జీవ సువార్త సభలు గురువారంతో ముగిశాయి. ఈ కార్యక్రమంలో పాస్టర్లు B Raviprakash, M John Wesley తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు మన మధ్యకు దైవజనులు అభిషేక స్వరం టీవీ వర్తమానికులు పాస్టర్ ఎం జాన్ వెస్లీ గారు మన మధ్య ఉన్నారు. వారి ద్వారా ఈరోజు సందేశాలు వినిపించడానికి దేవుడు కృపనిచ్చారు. మరి మొదటి రోజు గుంటూరు నుంచి వచ్చినటువంటి థామ్సన్ గారు, రెండో రోజు తెనాలి అంగలకుదురు నుంచి వచ్చినటువంటి పాస్టర్ ఎం జయకుమార్ గారు వర్తమానాలు అందించారు. ఈ రీతిగా Mangalagiri park road Emmanuel church ద్వారా జరుగుతున్నటువంటి యొక్క సభల ద్వారా మేము ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రాముఖ్యంగా దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజల కొరకు, ప్రభుత్వం కొరకు భారం కలిగి ప్రార్థన చేస్తున్నాం. ప్రజలందరూ రక్షించబడాలి, మారు మనసు పొందాలి, పాప క్షమాపణ పొందాలి, పశ్చాత్తాపడాలి. యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని, స్వస్థతను వారు అనుభవించాలని మేము కోరుకుంటున్నాం. ఆ రీతిగా మీరందరూ మీ కుటుంబాలు దీవించబడాలని కోరుకుంటూ మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాం. Thank you one and all.
నిన్ను వల్లే నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్పింది యేసయ్య. అలాగే ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు ప్రతి వ్యక్తికి మేలు చేసే దేవుడండి. రోగంలో ఉన్న వారిని స్వస్థపరుస్తున్నాడు, నెమ్మది లేని వారికి శాంతిని సమాధానాన్ని ఇస్తున్నాడు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా యేసు ప్రభు మేలు చేసే దేవుడై ఉన్నాడు. అలాగే అందరి క్షేమం కోసం ప్రార్థన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి వ్యక్తిని కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ గొప్ప అవకాశం ద్వారా అందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. దేశానికి, దేశ నాయకులకు, అలాగే రాష్ట్రానికి, రాష్ట్ర నాయకులకు, అలాగే ప్రతి అధికారుల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మనల్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని అత్యధికముగా ఆశీర్వదించున్నట్లుగా మేము ప్రార్థన చేస్తున్నాం. అందరికీ శుభాభివందనాలు.